అట్టి మహాద్వంద్వ యుద్ధంబున విజిగీషుండై పాంచాలుండు పాండవ మధ్యము ధనుర్మధ్యంబు భగ్నంబుగా ఒక్క బాణంబుననేసి ఆర్చిన అలిగి వాసవసుతుండు ఉద్యతాతిహస్తుండయి శైలస్థలంబు మీదికి లంఘించు సింహంబునుంబోలే ద్రుపదు రథంబు మీదికి లంఘించి వానిన్ బట్టి కొనిన తత్సైన్యంబు ఆహాధ్వనుల సంగ మహార్ణవంబునుంబోలే మ్రోయుచుండే. అంత ప్రక్షీణదర్పు ద్రుపదు రథాక్షముతో గట్టి తెచ్చి అర్జునుడు క్రియాదక్షుండయి గురునకు గురుదక్షిణగానిచ్చి చేసే తత్సమ్మదము. ద్రోణుండు అర్జును చేసిన పరాక్రమంబునకు పరమహృష్ట హృదయుండై ద్రుపదుంచూచి నగుచు ఇట్లనియే: వీరెవ్వరయ్య ద్రుపద మహారాజులే ఇట్లు కృపణులై పట్టువడన్ వీరికి వలసెనే అహహ మహారాజ్యమదాంధకారమది వాసెనుకో ఇంకనైన మమ్ము నెరుగంగనగునొక్కో అనుచునుల్ల సంబులాడి ద్రుపదు విడిచి పుచ్చ గురుడు విప్రుల అలుకయు తృణహుతాశనంబు దీర్ఘమగునే. ఇట్లు ద్రుపదుండు ద్రోణుచేత విముక్తుండయ్యు కోపపాశబద్ధుండయ్యి అప్పరిభవంబునకున్ ప్రతీకారంబు చేయ సమకట్టి బ్రాహ్మణోపాస్తి చేయుచుండే. ఇట ధృతరాష్ట్రుండు యుధిష్ఠిరు రాజ్యభార దురంధరుంగా నిరింగి భీష్మ విదురులతో విచారించి యౌవరాజ్యాభిషిక్తం చేసిన. నలుగురు తమ్ములున్ బలిమి నాలుగు దిక్కులు నోర్చి సర్వభూతలమున రాజనందనుల దర్పమడంచుచు భూరి వస్తురాసులుగుని వచ్చి కొని విశుద్ధ యశోనిధియొప్పే ధర్మజుండు అలగుడు యౌవరాజ్యయుతుడయ్యును పెంపున సార్వభౌముడై.
మరియును బద్ధ పరంపరనొప్పే మదోద్ధత గజరథ తురంగ యుద్ధముల గదాయుద్ధమున చూడ ఎందు ప్రసిద్ధుడు మధ్యముడా అను విశిష్టస్తవముల్ అనుపమ కార్ముకాది వివిధాయుధ విద్యలయందు కోవిదుండనగా అజయ్యుడై పరగు అర్జును బోలగ అన్యులెందులేరను జనఘోష ముచ్చరితమయ్యే మరుచ్చలితోచ్చ వీచి నిస్వన ముఖరాబ్ధివేష్టిత విశాల మహీవలయాంతరంబున యములు అమిత శౌర్యులు అరి నృపయముల అమల చరిత్ర నిరతులనగా అత్యుత్తమ భక్తి నన్నలకు వినయము మెరయుచునుండిరి అధికులై బహుకళలన్. ఇట్లు పాండు కుమారులు అపార గుణంబులన్ ఎల్లవారికి ఆరాధ్యులై పరగుచున్న అందు ధనుర్విద్యనర్జును దృఢముష్టి లాఘవ లక్ష్య వేధిత్వ దూరాపాత జితశ్రమత్వంబులకు అసి గదా శక్తి తోమరాది ప్రహరణ ప్రవీణతకున్ పరమహీపాల పరాజయోత్పాదన పరాక్రమంబునకు తన వలని భక్తి స్నేహంబులకు మెచ్చి భారద్వాజుండు వానికి బ్రహ్మశిరంబను దివ్య బాణంబును సప్రయోగ నివర్తనంబుగానిచ్చి ఇట్లనియే. దీని నగస్తినాబరగు దివ్య మునీంద్రుడు తొల్లి ప్రీతితో భూనుత అగ్నివేశుడను భూరి మునీంద్రునకిచ్చే వారలున్ మానుగనాకునిచ్చిరి క్రమంబున నేనును నీకురిచ్చితిన్ దీనికి నీవ అర్హుడవు తేజమునన్ కడు పెద్దగావునన్. దీని మానవులయందు ప్రయోగింపకుంటున్నది అల్పతేజులయందు ప్రయుక్తంబై ఇది జగంబుల కాల్చు నిన్ను బాధించునట్టి మానవులు కరిగరేని ప్రయోగించునది వారిని అశ్రమంబున సాధించును అని దాని మహిమ చెప్పి నీవు నీ బంధు సమక్షంబున నాకు గురుదక్షిణ ఇమ్ము అది ఎయ్యది అనినా నా యుద్ధంబు చేయునప్పుడు నాతో ఎన్నడూ ప్రతియుద్ధంబు చేయకుండుము, ఇదియ నాకు గురుదక్షిణ అనిన అర్జునుండు వల్లెయని ఆచార్యునకు నమస్కరించి దాని కొడంబడియే. అంత దుర్యోధనుండు యుధిష్ఠిరు యౌవరాజ్యాభిషేకంబునకు భీమార్జునయముల పరాక్రమంబునకు సహింపక కర్ణ శకుని దుశ్శాసనులతో మంతనంబుండి ఇట్లనియే.